శ్మీర్లో దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు అలాంటి క్లిష్ట సమయంలో రాష్ట్రం దేశం మొత్తం యుద్ధం పెళ్తున్న సమయంలో అలాంటి కీలక సమయంలో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి లోపలంత బరువు గుండెల్లో బరువు పెట్టుకొని వేదన ఉండి కూడా అమరావతి రైతులు చేసిన త్యాగాలను మర్చిపోకూడదని చెప్పి ఇంత ఇబ్బందుల్లో కూడా ఆయనకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక్కసారి మనందరం ప్రధానమంత్రి గారికి గౌరవ సూచికంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేయాలి ద పెహల్గాం టెర్రరిస్ట్ అటాక్ హెస్ బీన్ వన్ ఆఫ్ ద డార్కెస్ డేస్ ఫర్ ఎంటైర్ కంట్రీ ఈవెన్ ద బ్లడ్ వాజ్ స్పిల్డ్ ఇన్ ద బ్లడ్ స్పిల్డ్ ఇన్ కష్మీర్ ఇట్ క్రియేటెడ్ ట్రెమెర్స్ ఇన్ ఎంటైర్ నేషన్ సీన్ ఇట్ పర్సనలీ విట్నెస్ పర్సనలీ the pain of the victims. for the honourable pm modiji, he is leading the country through these tough times and he assured all the citizens with stern action against the perpetrators of terrorism. i know this is a very sensitive time and modiji is carrying the nation's burden. amidst this tremendous difficult moment, modiji still gave time and came today to Amravati. this shows his deep commitment to andhra pradesh, the कनक दुर्गम आशीस्तो वारी बला शक्ति मन प्रतिदिन भवानी माता गिव इम स्ट्रूर आनबल प्राइम मिनिस्टर मोदी जी टू लीडन अंड ब्ल आंध्र प्रदेश अंड अमरावती जय भवानी जय भारत अंड जय हिंद శ్రీ పవన్ కళ్యాణ్ సార్కి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఆంధ్రభూమికి గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు ఆ కోవులోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ రాజు శ్రీనివాస వర్మ మన మధ్య ఉన్నారు ఆయన గెలుపు వెనుక ఉన్నటువంటి ప్రజా విశ్వాసాన్ని చూసినప్పుడు యథార్థ సేవకు ప్రతిరూపం కదా అనిపిస్తుంది అటువంటి విద్వద్వరేణ్యులు శ్రీ భూపతి